అనుకుంటున్నా చాలా రోజుల నుంచి ఆగుతున్నా.
హ్మ్. హ్మ్.
ఎందుకు? నా ఆదాయం వనరు తగ్గింది.
అవును. హ్మ్.
ఆదాయం తక్కువగా ఉన్నటువంటి సందర్భంలో ఇప్పుడు అప్పు చేసి తీసుకోవడం ఎందుకు లేని ఆగుతున్నాను.
హ్మ్. హ్మ్.
మనం ఎంతసేపటికి రే మనం రేపు కట్టగలమంటే కొంటాం,
హ్మ్. హ్మ్.
కట్టలేము అన్నప్పుడు ఉన్న రూపాయి రూపాయి ఎక్కువ ఉండొచ్చును, కానీ జాగ్రత్త పడతాం, ఎందుకు వచ్చిన గొడవ అన్నటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది డ్వాక్రా మహిళలు, అందువల్లనే మీకు ఈ తేడా కనపడుతుంది.
అంటే ఇప్పుడు వీళ్ళకి ఎవరు తగ్గించారు సార్? బ్యాంకులే తగ్గించేసినాయా రుణాలు?
వాళ్ళు అడిగితే ఇస్తారు, లేదా ప్రభుత్వం ఇప్పించాలి.
హ్మ్. మరి హ్మ్.
ప్రభుత్వం నే ఇప్పుడు ఇట్లాగే ఈ పావల వడ్డీ అర్ధ రూపాయి వడ్డీలు అంటే ఇది ప్రభుత్వం నే నేను అనుకోవడం వీళ్ళు ఏం ఏమి ఎందుకు ఆగుంటుందంటే ప్రభుత్వం అష్యూరెన్స్ ఇస్తే ఇస్తారనమాట వాళ్ళు.
హ్మ్. అది ప్రభుత్వం షూరిటీ ఇవ్వాలి.
ఎందుకు ఇవ్వట్లేదు అంటే మేబీ ఇప్పుడు వీళ్ళకి ఇస్తే కనుక మాకు పావల వడ్డీకి ఐదు రూపాయి వడ్డీకి అని అడుగుతారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పావల వడ్డీది కాదన్నారు అనుకో, మరి ఎప్పుడు ఇస్తారు పావల వడ్డీ? బాబు గారు వస్తే పావల వడ్డీ ఉచిత వడ్డీ అన్నారు కదా, ఏదని అడుగుతారు వాళ్ళు.
అవును. సున్నా వడ్డీ. హ్మ్.
కాబట్టి అసలు శాంతం ఆపేస్తే బ్యాంక్ వాడి మీద నెపం నెట్టేయచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి పీర్ లీడర్లు ఎవరు ఉంటారు సంథింగ్, వాళ్ళు ఈ పార్టీ వాళ్ళని పెట్టుకుంటారు, వాళ్ళ చేత చెప్పిస్తారు బాబు గారు ఇచ్చేస్తంటే బ్యాంక్ వాళ్ళు ఆడుకుంటున్నారు, కావాలంటే మోడీని చెప్తారనమాట.
అవునవును. హ్మ్. అది. హ్మ్. హ్మ్.
అందుకనని ఆటో వాళ్ళని తిట్టిపోయిస్తారు అనమాట.
హ్మ్. హ్మ్.
అది జరిగేది.
ఏముంది ఇంకో రెండు నెలలు పోతే రెండేళ్ళు అవుతది. ఇప్పటి వరకు ఈ సున్నా వడ్డీ అనేది వీళ్ళకి లాసే. మీరన్నట్టు ఒకవేళ లాస్ట్
అది పదిహేను వందలు పదిహేను వందలే లాస్ట్, అంతకంటే దారుణం ఏముంది ప్రతి మహిళకి పదిహేను వందలు.
హ్మ్. ఆ! ఒకవేళ మీరన్నట్టు లాస్ట్‌లో గనుక ఆరు నెలల ముందు అప్పుడు మేము సున్నా వడ్డీ అమలు చేస్తామన్నా ఇదంతా వీళ్ళ.